Hello viewers, welcome to Teluguintiruchulu. ఇప్పుడు మనం పుచ్చకాయ అలానే కర్బూజా జ్యూస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకుందాం. వాటితో పాటు వీటి యొక్క ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో కూడా తెలుసుకుందాం అన్నమాట. ముందైతే నేను పుచ్చకాయని కట్ చేస్తున్నాను. పుచ్చకాయలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఏంటి అంటే పుచ్చకాయలో తొంభై శాతం వాటర్ కంటెంట్ ఉంటుంది. అది బాడీని హైడ్రేట్గా ఉంచడానికి చాలా సహాయపడుతుంది. అలానే పుచ్చకాయలో విటమిన్ సి ఉంటుంది, అది స్ట్రెస్ని తగ్గిస్తుంది. అలానే పుచ్చకాయలో హార్ట్ హెల్త్కి సంబంధించిన ఎన్నో హెల్తీ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. హార్ట్ కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, హార్ట్ ఫంక్షన్ని మెరుగుపరుస్తుంది. అలానే మజిల్ రికవరీ మజిల్ రికవరీ చేయడానికి, అలానే మజిల్కి స్ట్రెంగ్త్ ఇవ్వడానికి కూడా పుచ్చకాయ హెల్ప్ అవుతుంది. స్కిన్ హెల్త్కి అయితే చెప్పాల్సిన పనే లేదు. పుచ్చకాయలో విటమిన్ ఏ అండ్ సి ఉన్నాయి. సో పుచ్చకాయ ముక్కల్ని కట్ చేసుకున్నాం కదా, వీటిని గ్రైండ్ చేసుకుందాం. నేను తీసుకున్న పుచ్చకాయ ముక్కలు చాలా స్వీట్గా ఉన్నాయి, అందుకే నేను పంచదార వేయట్లేదు. ఇలా పుచ్చకాయని నార్మల్గా జ్యూస్ చేసుకోవడమే, దీనిలో పాలు అట్లా ఏమీ అవసరం లేదు. బయట పుచ్చకాయ జ్యూస్ అయితే పాలు వేస్తారనమాట, అది అంత కరెక్ట్ కాదు. సో దీనిలో కొంచెం సబ్జాలు వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ముందు నానపెట్టుకున్న సబ్జాలు చాలా ఈజీగా నానిపోతాయి, ఆ విషయం అందరికీ తెలుసు కదా. ఈ పుచ్చకాయ జ్యూస్లో కొంచెం సబ్జాలు వేసుకుని తాగితే వేసవికాలంలో చాలా మంచిది. బాడీకి చలవ చేస్తుంది, హైడ్రేట్గా ఉంటాం, అలానే ఆరోగ్యంగా ఉంటాం. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా పుచ్చకాయ జ్యూస్ ఎంత కలర్ఫుల్గా ఉందో. సో పుచ్చకాయలో పంచదార వేయకుండానే పిల్లలకి జ్యూస్ ఇవ్వండి, స్వీట్ సరిపోతుంది. పంచదార మాత్రం మ్యాక్సిమం వీలైనంత అంతవరకు అవాయిడ్ చేయండి. ఇప్పుడు మనం కర్బూజాని తీసుకుందాం. కర్బూజాని పైన తొక్క తీసుకుని చక్కగా ముక్కలుగా కోసుకుని దానిలో ఉన్న గింజల్ని సపరేట్ చేసి ఈ ముక్కల్ని మాత్రమే జ్యూస్ చేసుకుందాం. కర్బూజాలో విటమిన్ ఏ ఉంటుందన్నమాట. కర్బూజాలో చాలా విటమిన్స్ ఉంటాయి, rich vitamins, vitamin A and C ఉంటాయి. ఇవి ఐ సైట్కి చాలా మంచిది, ఐ హెల్త్కి, అలానే ఇమ్యూనిటీని బూస్ట్ చేయడానికి కర్బూజా చాలా ఉపయోగపడుతుంది. అలానే డైజెస్టివ్ యాసిడ్ అంటే మన డైజెస్టివ్ సిస్టమ్ సరిగా పనిచేయడానికి, జీర్ణాశయానికి ఇది బలాన్ని ఇస్తుందన్నమాట. కర్బూజా బాడీని కూల్గా ఉంచడానికి సహాయపడుతుంది, సమ్మర్లో అయితే బాగా సహాయపడుతుంది అన్నమాట. అలానే కర్బూజాలో లో క్యాలరీస్, చాలా తక్కువ క్యాలరీస్ ఉంటాయి. హై ఇన్ వాటర్, వాటర్ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇది డైట్కి చాలా మంచిది. ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, వీటిని జార్లో వేసుకుని వీటితో పాటు కర్బూజాలో తీపి తక్కువగా ఉంటుందన్నమాట, అందుకని టూ టేబుల్ స్పూన్స్ పంచదార వేస్తున్నాను. బాగా పండితే కర్బూజా తీయగా ఉంటుంది, అప్పుడు పంచదార అవసరం లేదు. పంచదార వేసిన తర్వాత కొద్దిగా సరిపడా పాలు పోసుకొని దీన్ని మిక్స్ చేసుకుంటున్నాను. కర్బూజాలో పొటాషియం ఉంటుంది, ఇది బీపీని తగ్గించడానికి సహాయపడుతుంది, బ్లడ్ ప్రెషర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచడానికి ఉపయోగపడుతుంది అనమాట. సో ఫైనల్గా అయితే మన కర్బూజా జ్యూస్ రెడీ అయిపోయింది కదా. దీనిలో కూడా సబ్జాలు వేసుకుని తీసుకుంటే తీసుకోవచ్చు, ఇలా తీసుకున్నా బాగుంటుంది. చక్కగా గ్లాస్లోకి సర్వ్ చేసుకుని కూల్ కూల్గా కర్బూజా జ్యూస్ తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. చూశారు కదా కర్బూజా అలానే పుచ్చకాయ యొక్క హెల్దీ బెనిఫిట్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పైన చక్కగా కర్బూజా ముక్కలు వేసుకుని గార్నిష్ చేసుకుంటే కర్బూజా జ్యూస్ రెడీ. ఇంకా మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then bye, take care, have a good day.